మీరు చేయాల్సిన పని ఏంటంటే పొద్దున పూట ఈ ఛానల్ రాసే ఒకరు నా వారం రోజులు పెడితే మా స్టాండ్లో బండ్లే సరే సీరియల్ లేకపోతే ఫోటో తీసే లేకపోతే బండి సీజ్ చేసి పడేస్తే బండ్లు పెట్టి మిగతా బండ్లు ఇలా పెట్టుకుంటాం సార్.
ఓకే, ఇప్పుడు సీజన్లు పెట్టలేదు అంటే తీసుకెళ్ళి మేము స్టేషన్లో పెట్టేమా?
అలా పెట్టకుండా పెట్టండి సార్.
రేపు ఒకరిని ఇవ్వండి మాకు, మీ వైపు నుంచి ఒకరిని ఇవ్వండి, మా కానిస్టేబుల్ ఇస్తాను.
ఓకే ఓకే సార్,
ఎవడు పెట్టలేదు తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టండి.
ఓకే. అలాగే
అందరూ యూనిటీగా ఉంటే మేము మీతో మాట్లాడటానికి బాగుంటుంది, మనం కలిసి చేయడానికి బాగుంటుంది. ఎవరికాడు ఆడొకడు మాట్లాడితే ఒకడు గొడవ పడతాడు, ఇలా ఎలా సాధ్యం అవుద్ది? ముందు మీరు అందరూ యూనిటీగా సపోర్ట్ చేస్తాం, సపోర్ట్ చేస్తాం, మీ దగ్గరికి వచ్చాం. మీరందరూ యూనిటీగా ఉండండి. దీంట్లో ఏమో లాభాలు ఏం లేవు కదా. యూనియన్గా ఉంటే మనకేమో నష్టం వచ్చేస్తుందా? అదేం లేదు. మీరు యూనియన్గా ఉండండి. ముందు యూనియన్గా ఉంటే మళ్ళీ పార్టీ అందరూ సమైక్యంగా ఉండండి. యూనియన్లో వివాదాలు పడకుండా మీరు సమైక్యంగా ఉంటే మేము పూర్తిగా సహకరిస్తాం. అర్థమైందా? మేము మేము వచ్చి చెప్తున్నా కదా, మీ దగ్గరికి వచ్చి మేము సహకరిస్తామని.
నడుస్తాను. పెట్టిన అన్నీ తీసుకెళ్ళి స్టేషన్ పంపించారు. మా కానిస్టేబుల్ గారు ఉదయం ఇస్తాను. ఆపేటి నువ్వు అప్ చెప్పి తీసుకెళ్ళి స్టేషన్లో పెడతాం. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి యూనిట్ వస్తుంది. చెప్పొచ్చు, లేకపోతే ఫోటో తీసి పెట్టేయచ్చు. అర్థమైందా? మేము చూసుకుంటాం. ఓకేనా?
Okay sir.